లేదులే కానీ మాకు అవసరం లేదు. నేను అడుగుతున్నాను మాస్టరాజు గారు, ఇప్పుడు మీరు కా కామము అంటే కోరిక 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 అనుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు తీసిన తీసినటువంటి మీరు లైవ్ ఏదైతే చేశారో ఆ లైవ్ అంతా టోటల్ గా ఆ దాని మీదే నడిచింది మీ చర్చ.
ఆ! చెప్పండి.
కానీ ఎక్కడైనా కానీ మిగతా కానీ ముందుకెళ్దాము, లేదా ఈడి ఇది ఏదైనా కానీ పండితుల మధ్య మాట్లాడదాము, లేదంటే ఇది తప్పు కానీ పలాని వాళ్ళని తీసుకుంటాను అనేది కానీ ఎక్కడైనా కానీ మీరు చేశారా? ఒక ప్రయత్నం చేశారా? నేను వచ్చాను, సంతోషం వచ్చాడు, తర్వాత ఆ, ఆయన హేమకాంత్ గారు వచ్చారు, మీరు తీసుకోవట్లేదు. కానీ మీరు తీసుకోకుండా మీరు మీరు దెబ్బలు తడుచుకుంటే బాగోదు కదా రాజు అన్న, పద్ధతి కాదు కదా.
ఆ! అలా
ఇప్పుడు మేము వచ్చినప్పుడు మాకు గౌరవం అట్లా కాదన్న, నేను చెప్పేది వినండి ఒక్క నిమిషం అన్న. నేను నేను శాంతిపూర్వకంగా మాట్లాడుతున్నాను. మీకు శాంతి లేదు అంటే మీరు కావాలంటే నన్ను తిట్టచ్చు, ఇబ్బంది లేదు. కానీ నేనైతే యథార్థంగా మాట్లాడుతున్నాను.
<laughs> అలా ఎప్పుడు తిట్టం. ఆ!
ఆ అలా కాదన్న. మరి అలాంటప్పుడు నాకు ప్రశ్నకు మీరు సమాధానం చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు నేను అరిషడ్ వర్గాలంటే ఒక్కటా? అరిషడ్ వర్గాలు ఏంటన్నా రాజన్న చెప్పండి అన్న.
అటు సైడ్ వర్గాలు మన ఎలీషా గారు చెప్తారు. ఎలీషా గారు లేరా?
ఆ, అలా కాదు, మీకు తెలీదా? మీకు తెలీదన్న అరిషడ్
పదమూడు పదమూడు పదమూడు
నాకు తెలుసు.
వర్గాలు అంటే ఎన్ని?
అన్న. రాజుగారికి తెలుసు, రాజుగారికి తెలుసు. పదమూడు పదమూడు సార్ చెప్పండి.
పదమూడు నాకు తెలియదు కానీ ఆ అటు సైడ్ వర్గాలు ఎన్ని ఉన్నాయి గ్లోరీ?
ఆరు కదండి. ఆరు కదా.
ఎనిమిదా?
ఆరు సార్, ఆరు సార్, ఆరు.
ఆరు. ఆ, ఆరు.
ఉమ్, ఆ, ఓకే అండి గ్లోరీ గారు.
ఆహా, గ్లోరీ ఉందా?
ఆ, ఓకే గ్లోరీ గారు,
కామ, క్రోధ, మోద, లోభ.
మాచర్యాలు ఓకే అండి.
మద మాత్సర్యం.
ఆ, ఆ, ఒక్క నిమిషం రాము.
ఉమ్, మిగతా కూడా నేర్చుకో తల్లి, మిగతా కూడా నేర్చుకో.
ఓకే. ఆ, ఉమ్.
ఓకే అన్న.
ఆ, కాదండి గ్లోరీ గారు, మీరు మీరు బాగా ఏదైనా ఉన్నట్టు కనుక బైబిల్ గురించి కొంతవరకు కానీ ఏదైనా విశ్లేషణ చేయడానికి చాలా కష్టపడతారు. ఓకే, మిమ్మల్ని ఒప్పుకుంటాను. మాసరాజు అన్న, నాకు ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఆరు ఉన్నాయి కదా, ఆరిట్లో ఏదైనా ముందుకు తీసుకెళ్లారా? నేను ఆరు చెప్పాను, ఒక్కటి కాదు నేను చెప్పింది. ఏంటి అంటే కామం అంటే ఏంటి?
అవును.
కామం అంటే కోరిక. కోరికలో యేసుకు ఈ విధమైనటువంటి కోరిక ఉంది, ఇది కరెక్ట్ కాదంటారా అవునంటారా అని నేను ప్రశ్న ఫస్ట్ స్టార్టింగ్ లోనే వేశాను అక్కడ నా లైవ్ లో. మీరు నాకు రీకౌంటర్ పెడుతూ అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? దాన్ని కంప్లీట్ చేసుకొని మీరు చెప్పాల్సింది ఏదైనా చెప్ప నేను చెప్పేదన్నా.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
అయ్యో ఆ, గ్లోరీ గారు మ్యూట్ లో పెట్టుకోండి. స- ఆ, మేడం గారు మీరు మ్యూట్ లో పెట్టుకోండి. నా పేరు రంగా అండి, నా పేరు రంగా. ఉమ్.
గుడ్ ఈవినింగ్ అండి రంగా గారు.
నా గుడ్ ఈవినింగ్ అండి, జై శ్రీరామ్ అండి, నమస్తే పేడ్ లాడు. ఆ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒకటే అండి గ్లోరీ గారు, ఇప్పుడు కామము అనే దాని మీద మాత్రమే మాట్లాడుకుని అదే డిస్కషన్ ఆపేస్తారా? కామ క్రోధ మీరు అన్ని చెప్పారు కదా.
సరే నేను చెప్తాను వినండి రంగ గారు. మీరు చెప్పారు కదా.
సార్ మాస్టర్ రాజు గారు సార్ ఒక ఆ, అంటే ఒక ఉద్దేశంతో ఈ రోజు లైవ్ పెట్టారు, ఆ బ్రాహ్మణి యొక్క టెస్ట్ మనీ వినాలని చెప్పేసి. సో దాన్ని పూర్తిగా విన్న తర్వాత మీరు మాట్లాడండి, ఎందుకంటే లైవ్ ఆడింది కాబట్టి ఆ డిస్టర్బెన్స్ అయిపోద్ది కదా. మీ ప్రశ్నలు ఏమన్నా ఉంటే టెస్ట్ మనీ విన్న తర్వాత అడగండి.
సరే సరే అండి, సరే అండి, ఒక మాట చెప్తాను.
ఇది ఆహా, మధ్యలో మాట్లాడు
ఆ, సరే, మీ- మిమ్మల్ని కాదు అడుగుతుంది, మాస్టర్ రాజుని అడుగుతున్నా. లేదు లేదు, మాస్టర్ రాజు గారిని అడుగుతున్నాను, మిమ్మల్ని అడగట్లేదు.
లేదండి, ఆయన ఒక
కాకపోతే మీరు మీరు గుడ్ ఈవినింగ్ అండి అన్నారు కాబట్టి మిమ్మల్ని అడిగాను అంతే తప్ప, అన్నాను తప్ప కానీ మీరు ఉన్నారని అడిగాను.
ఆ, నేను అది కాదండి, మాస్టర్ రాజు గారు ఈ రో ఈ రోజు లైవ్ పెట్టిన ఉద్దేశం వచ్చి ఆ బ్రాహ్మణుని యొక్క టెస్ట్ మనీ వినిపించాలి. సో మనందరం వచ్చి ఏదేదో మాట్లాడేసుకొని ఆ టెస్ట్ మనీ వినిపించకపోతే లైవ్ యొక్క ఆ లైవ్ కి ఉపయోగం లేదు కదా.
ఆ,
అదే లైవ్ కి ఆయన
ఆ, ఆ,
అవును, ఆ, అది వినిపిద్దామమ్మా.
పెట్టాలనుకున్న దానికి యూజ్ లేదు కదా.
ఇక్కడ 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 ఒక మాట చెప్తానండి, ఒక మాట చెప్తాను.
కాదు కాదు కాదు, నిన్న కాదు, నిన్న లైవ్ పెట్టారు కదా, దానికి అర్థం లేకుండా పోయింది కాబట్టి దానికి అర్థవంతంగా ఏదైనా
పూర్తిగా
ఆ, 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అవ్వటం చెప్తున్నాను.
చెప్పమని చెప్పి అడుగుతున్నాడు రంగా. ఇక్కడ నిన్న పెట్టారు లైవ్, ఉపయోగం లేక రంగన్న ఒక నిమిషం, నిన్న అర్థవంతం లేకుండా అన్న రంగన్న ఒక్క నిమిషం అన్న, నిన్న అర్థవంతంగా లేకుండా లైవ్ చేశారు.
నేను చెప్తాను ఉండండి.
దాని గురించి ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి సదుద్దేశం మాది.
ఓకే. ఓకే.
మీరు లైవ్ కావాలంటే అన్నారా?
ఆహ్, రామ్‌దూత్ గారు, రామ్‌దూత్ గారు మేము బ్రాహ్మణ్ ఒక సాక్ష్యం చెప్తున్నామండి.
ఆ, చెప్పండి అన్న.
మీరు మధ్యలో ఇలాగ అడిగితే మేము అటు చెప్పలేము, ఇటు చెప్పలేము.
అన్న మీరు ఏ సాక్ష్యాలను చెప్పుకోండి అన్న, అన్న అట్లా కాదన్న, ఒ- ఒక్క నిమిషం అన్న, మీరు ఏ సాక్ష్యాలన్నా చెప్పుకోండి, మేము బాధపడము. కానీ మేము ఏదైనా లైవ్ పెట్టినా కూడా మీరు మధ్యలో వచ్చి దాని మీదే నిలబడ్డా అన్నా కూడా మేము దానికి సమాధానం చెప్పి మేము లైవ్కి వెళ్తాము. మా సంస్కారము, సంస్కృతి, మా విధానం అది చెప్పింది.
సరే, సరే. నేను ఒక మాటలో చెప్తానులెండి. మీరు అడిగిన దానికి మీరు అడిగిన దానికి ఒక మాటలో చెప్తాను.
మేము చేసే పని చెప్తాను. ఆ, చెప్పండి అన్న.
మీరు ఏం చెప్పారంటే అరిషడ్ వర్గాల్లోనూ మొట్టమొదటి కామము, లోభము ఇవన్నీ చెప్పుకొచ్చారు.
ఉమ్,
కామము దగ్గరే మీరు తప్పు చేశారండి.
ఉమ్.
మీరు కామం కోసం ఏం చెప్పారంటే, యేసు ప్రభు భోజనం చేయడానికి వెళ్ళాడు. పస్కా భోజనము లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం పదిహేనో వచనంలో నేను పస్కా భుజించుటకు ఎంతో ఆశ కలిగి ఉన్నాను అని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఆశ అంతా పోయి కోరిక అయిపోయింది.
కామం అంటే మీ దృష్టిలో ఏంటన్నా?
కోరిక అంతా పోయి కామం అయిపోయింది.
అర్థమైందన్నా, అర్థమైందన్నా, అది విన్నాను.
భోజనం చేయడం అంటే నేను ఆ!
కామం అంటే మీ కోరిక ఏంటన్నా?
భోజనం చేయడం అంటే కామం ఎలాగైపోయింది చెప్పండి?
అవునా అన్న? కామము అంటే కావాలంటే ఆ ఆ, ఒక పని చేద్దామన్నా.
ఆ! ఎలాగైపోయింది?
ఆ గ్లోరీ గారు, మీకు మీరు గూగుల్ ఉంటే కనుక, ఎందుకంటే మాస్ రాజన్న ఇక్కడ లైవ్ లో ఉన్నాడు కాబట్టి గ్లోరీ గారు వెళ్ళిపోయారు.
ఆ!
ఆ ఒకటి ఎవరన్నా ఉంటే కనుక గూగుల్ ఎవరి దగ్గర ఉంటే కనుక ఒక్కసారి ఆ కామము అని కొట్టండి, ఏమి అర్థం వస్తుందో చూద్దాం. గూగుల్ కంటే మించిండేది జ్ఞానం ఇంకోటి ఏదైనా ఉందా ఇప్పుడు ప్రస్తుతానికి?
గూగుల్ అవసరం లేదు. గూగుల్
అన్న
సార్ నన్ను
అవసరం లేదు.
గ్లోరీ
స్క్రీన్ పైన కొట్టండి
అడుగుతున్నారా?
రామ్‌దూత.
మాస్టర్ రాజు గారు, స్క్రీన్ పైన
గారు వచ్చారు. అవునండి గ్లోరీ గారు.
కామన్‌గా, కామన్‌గా కామము అంటే ఏంటండి?
కొట్టమన్నా రాజు రంగన్న
కామం అంటే ఏంటి?
ఆ
అన్న స్క్రీన్ పైన కొట్టండి.
కోరిక అంటే ఏంటి?
నాకు గూగుల్ చెప్పను, నేను చెప్తాను, నేను నేను చెప్తాను, నేను చెప్తాను.
భోజనం చేయడానికి యేసు ప్రభు వెళ్తుంటే ఆయనకు ఆశగా ఉందంటే యేసు ప్రభు కామం ఉందని నువ్వు చెప్పావు.
అయ్యా
అది కరెక్టా? అది కరెక్ట్ నేను చెప్పాను.
గ్లోరీ గారే ఒప్పుకుంటారన్న, ఇప్పుడు గ్లోరీ గారే ఒప్పుకుంటారు, గ్లోరీ గారినే ఒప్పిస్తాను, ఇబ్బంది లేదు.
గ్లోరీ కాదు,
ఎందుకంటే ఇప్పుడు గ్లోరీ గారు
నేను
ప్రపంచమంతా ఒప్పుకుంటే నేను ఒప్పుకోను కదా!
ఒప్పుకుంటే ఆ నువ్వు మిమ్మల్ని కూడా ఒప్పిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఓ పని చేయండి అన్న, గూగుల్ చూపిస్తాను, చూపిస్తాను నేను రిఫరెన్స్ విత్ కోడ్ చేసే చేస్తాను.
ఎలాగ ఒప్పిస్తావు? డేవిడ్ గారు చెప్పండి ఆయనకి ఆన్సరు.
ఆ
ఆయన నిన్న ఏమన్నారు? ఏమన్నారు? యేసు ప్రభు భోజనానికి వెళ్తే ఆశగా ఉందంటే యేసు ప్రభు కామం ఉందని చెప్పారు.
మీరు ఒకసారి అన్న, ఒకసారి గూగుల్ తీయన్న, గూగుల్ తీయన్న, ఒకసారి గూగుల్ టచ్ చెయ్యి.
అది తప్పు కదా! గూగుల్ ఏం తీసే ఇప్పుడు అవసరం లేదు. ఈ సాక్ష్యం నడుస్తుంది.
అంటే ఇంకా అలా కాదన్న,
ఈ సాక్ష్యం అయిపోయిన తర్వాత మళ్ళీ రా రామ్‌దూత్. రంగా, ఈ సాక్ష్యం అయిన తర్వాత మాట్లాడదాం.
అన్న మీరు మీరు ఇలా తప్పు ఇలా తప్పుకోవాలనుకుంటే చెప్పండి అన్న, తప్పుకుంటా, మేము తప్పుకుంటాము, మీరు తప్పుకోకపోయినా.
ఆ డిస్కషన్ నేను పెట్టలేను.
సార్ సార్ రాజు సార్, గూగుల్ అంటే ఏదో పెట్టండి.
నేను మళ్ళీ మాట్లాడతాను.
ఆయన చాలా ఓవర్ ఎగ్జైట్ గా ఉన్నారు.
మీ- మీతో ఆ ఓవర్ అడ్వైట్ గా కాదండి, నేనున్న వాస్తవం చెప్తున్నాను.
పెట్టండి అంటే పెట్టండి సార్. ఆహా, ఓవర్ ఎగ్జైట్ గా ఉన్నారు సార్.
ఆ సరే,
చూపించండి, ఏదో చెప్తారంట కదా మనకి, చెప్పనివ్వండి. గూగుల్లో పెట్టండి సార్ రాజు గారు.
ఇంగ్లీష్‌లో చెప్పండి. ఇంగ్లీష్‌లో చెప్తే వస్తది తెలుగులో తప్ప మీరు ఏదో భాషలో చెప్తే గూగుల్‌లో రాదు.
ఆహా, పోన్లేండి
గూగుల్లో సెక్స్ అని కొట్టండి ఏమొస్తుందో, సెక్స్ అని కొట్టండి ఏమొస్తుందో చూద్దాం. గూగుల్లో సెక్స్ అని కొట్టండి.
ఆహా, చాలండి. అయ్యో రాజుగారు, రాజుగారు
ఆ సెక్స్ కొట్టండి.
చెప్పండి. చెప్పండి.
ఎన్ సార్ మీరు ఎందుకు సార్ ఈ గడిచిపోయిన దాని గురించి మాట్లాడతారు?
మీరు పక్కు గారు, మీరు
ప్రజెంట్ ప్రజెంట్ ఏది ఉందో చెప్పండి సార్, లేదంటే మేము మేము ఎగ్జిట్ అయిపోయి వెళ్ళిపోతాం.
సరే. సరే. ఆ! ఓకే. ఓకే. రామ్‌దూత నువ్వు ఇది ఈ సాక్ష్యం అయిపోయిన తర్వాత రా.
డేవిడ్ గారు ఒక నిమిషం ఆగండి.
తర్వాత మనం మాట్లాడదాం.
ఇది అయిపోయిన తర్వాత రండి.
ముందు మాకు ఈ సాక్ష్యం ఇంపార్టెంట్.
మీకు సమాధానం తెలియదు అంటారు, తెలియదు
సార్, నేను మాట్లాడే
సరే తెలీదు కాదు.
అంటారు అంతేనా?
అదే నీకు ఆ మాటే అనొద్దని చెప్పాను. మీరు తర్వాత రండి అని చెప్పాం కదా!
ఇదంతే.
తెలీదు అంటున్నారు. అంతే అంటే చెప్పండి.
మాకు తెలీదు, మాకు తెలీదు అనుకోని మీరు ఈ జీవితకాలం గడిపేటట్లు ఉన్నారు.
అంతే.
అసలు మీకు తెలీదు అని
కాదు రాజుగారండి, నిన్న లైవ్ జరిగేటప్పుడు వచ్చాము.
మాకు తెలియదు మాట్లాడినాం కదా
లైవ్ జరిగేటప్పుడు వచ్చినప్పుడు తీసుకోమని చెప్పి కింద కామెంట్స్ లోకి వచ్చాము, ప్రతి దాంట్లో వచ్చాము. నిన్న దానికి సమాధానం చెప్పలేదు. ఇవాళ ఏదో సాక్ష్యం పెట్టుకుంటామంటే మీ ఇష్టం, పెట్టుకోండి.
నిన్న మరి ఎందుకు మీ- మీరు నన్ను ఎందుకు తీసుకోవట్లేదు?
ఇంకా
నన్ను ఎందుకు తీసుకోలేదు?
మీలో మీరే మీ- మీలో
ఈ రోజు
నన్ను కానీ సంతోష్ అన్నను కానీ.
మీరే చెప్పుకోండి. మీలో మీరే గొప్ప.
మిమ్మల్ని మీరు ఒక అర- ఒక గంట తర్వాత రండి.
మీ- మీ- మీరు చె- ఇప్పుడు రంగన్న చెప్పాడు కదా, మీలో మీరే జబ్బలు కొట్టుకుంటామంటే మీ ఇష్టం అది.
మీరు ఒక గంట తర్వాత రండి బ్రదర్, తీసుకుంటాము, అప్పుడు మాట్లాడదాం.
రాజుగారు.
అసలు డేవిడ్ గారు చెప్పినట్టుగాను, డేవిడ్ గారు చెప్పినట్టుగా, లేదంటే కనుక అక్కడ మిగతా వాళ్ళు చెప్పినట్టుగా మీరు వింటామంటే మేమేం చేయగలుగుతాం?
సార్ మీరేమైనా చుట్టాలా మేము గంట తర్వాత వచ్చేకి? కాదండి, మీరు మాకు చుట్టాలు కాదు కదా. చుట్టాలు అయితే మేము గంటకోసారి వచ్చి పోతాము.
మాకు ఇప్పుడు ఆ బ్రాహ్మణ్ గారి సాక్ష్యం వినాలండి. ఆ సాక్ష్యం అయిన తర్వాత మీరు రండి.
అది మీరు అది రేప అలా కాదండి, రేపైనా ఇప్పుడు నేను ఒక వ్యక్తిని మీకు వచ్చాను అతిథి దేవోభవ అనే ఫీలింగ్ మీకుంటే నాకు సమాధానం చెప్పాలని నేను అడుగుతున్నాను. అప్పుడు మీరు అతిథి దేవ అవసరం లేదు మాకి, ఏ అసి- అతిథి దేవోభవ అనేది మాకు లేదు, మాకు అట్లాంటి వి- విలువలు లేవు,
సమాధానం ఇప్పుడు అవ్వదు.
సమాధాన పరిచేటువంటి గుణం లేదనుకుంటే మీ ఇష్టం.
మేమంతా ఏదో ఏదో కొండ కొండ ప్రాంతాల్లో బతుకుతున్నాము అంటే చెప్పండి, మేము వెళ్ళిపోతాం.
నేను మీకు మాట చెప్పాను, ఒక అరగంట తర్వాత రండి, తప్పుడు మాట్లాడదాం అంటున్నాను కదా. మీరు అరగంట వెయిట్ చేయాలి
అరగంట
ఉమ్, డేవిడ్ గా
కదా.
దాకా ఎందుకు మీ నిద్ర నిద్ర కాస్తూ మేము ఎందుకు ఉండాలి?
డేవిడ్ గారు డేవిడ్ గారు ఏదో చెప్పండి అన్నారు కదా, మీరు చెప్పండి.
డేవిడ్ గారు కూడా అప్పుడే చెప్పారు
ఇప్పుడు ఎందుకు వచ్చాము?
కొండ ప్రాంతాల్లో బతికే వాళ్ళం మేము అంటే అలా కాదు రాము, ఒక్క నిమిషం ఆగు రాము, ఒక్క నిమిషం ఆగు రాము.
ఆకలేస్తుంది.
కొండ ప్రాంతాల్లో మేము బతికే వాళ్ళము, మాకు అవన్నీ అవసరం లేదండి, మాకు అతిథి దేవోభవ అనే విలువలు లేవు, మీరు వెళ్ళిపోండి అంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాం, బ్యాక్ వెళ్ళిపోతాం.
అలాగ అలాగే వెళ్ళిపోయండి, వెళ్ళిపోయండి, అలాగ అలాగే వెళ్ళిపోయండి రామదూత.
కానీ మీరు సమాధానము అతిథి దేవోభవ ఆ, అంటే కొండ ప్రాంతాల్లో బతికే వాళ్ళని ఒప్పుకుంటున్నారు.
మాకే విలువలు తెలియవు, మాకు తెలియదండి, నేను చెప్తున్నాను కదా, మాకు తెలియదండి, విలువలు తెలియదు, మీరు వెళ్ళిపోయండి.
ఏ- ఆ, రాము రాము వెళ్ళిపోదాం పద, వద్దు వద్దు వద్దు, ఇంకా ఇంకా విలువలు లేని చోట మనం ఉండడం కూడా మన విలువ కాదు.
సరే వెళ్ళిపోయండి, అలాగే వెళ్ళిపోయండి.
అంటే కొండ ప్రాంతాలు కరెక్ట్, కొండ ప్రాంతాల్లో బతకండి మీరు.
సరే వెళ్ళి వెళ్ళిపోయింది. మీరు మా మాట విన్నప్పుడు మీరు వెళ్ళిపోయండి.
Ram dhutha గారు, రంగా గారు.
ఇంకే రంగా లేదు ఎట్లా?
ఆ! రాజుగారు
ఆ,
ఇప్పుడు మీరొచ్చినప్పుడు దీనికి ఆహ్, మీరు స్టిక్ అయ్యి ఉండాలండి. ఇంకోటి అడిగితే ఆ రాత్రి ఆల్రెడీ సమాధానాలు చెప్పాము ఒంటి గంట దాకా వాళ్ళకి.
మీరు ఆయన వెళ్ళిపోయిన తర్వాత చెప్తారు, ముందెందుకు చెప్పరు?
కాదు, కాదు మీరేం మాట్లాడనీయరు. మీ ఆహ్, మా వాళ్ళెట్టున్నారు వచ్చింది ఫేక్ గాడ్ అని అంటున్నారు ఆ పిల్లగాళ్ళు.
నేను చెప్తాను కదా, నేను చెప్తున్నాను. మరి మీరు డేవిడ్ గారు చెప్పాలి కదా, రాత్రే సమాధానం చెప్పామండి.
చెప్పి హ్మ్.
ఆ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసి చే- చెప్పింది తప్పు.
రా మ మ రాత్రి చెప్పేసాము అయిపోయింది అని చెప్పండి వాళ్ళకి.
ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, నా మాట వినండి. చెప్పింది తప్పు, వాళ్ళు అది భరించుకోలేక వచ్చారు.
కాదండి. దాని గురించి కాదు. దీన్ని చెడగొట్టాలని వచ్చారాళ్ళు.
అది కాదండి, చెడగొట్టాలి వాళ్ళ వల్ల అవ్వదు. కానీ ఆల్రెడీ వాళ్ళని వాళ్ళని పంపించేసాం, ఒక మాటతో వెళ్ళిపోయారు, అయిపోయింది కదా. నేనేంది నేనేం చెప్తాను, వెళ్ళిపోయారు ఎందుకు నేను చెప్పట్లే. వాళ్ళు ఎందుకు వచ్చారంటే రాత్రి వాళ్ళకి మనం ఏం చెప్పాము, అది తప్పు అని చెప్తే దాన్ని వాళ్ళు భరించుకోలేక, అది మింగుడు కాక రాత్రి అంతా నిద్ర లేక వచ్చారు.
హ్మ్.
అందుకే మనం మన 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 పనికి మనం వెళ్దాం. బ్రాహ్మణ్ గారు సాక్ష్యం చూద్దాం. వచ్చిన వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఏదైనా పని చేస్తే మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు కానీ అని ఇంగిత జ్ఞానం వాళ్ళకి లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఇంట్లో ఉండి భోజనం చేసేటప్పుడు నేను తలుపు కొట్టి రావాలా లేకపోతే తలుపు తోసుకొని రావాలా? చెప్పండి చెప్పండి, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి.
అ అవును సార్. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జరిగే పనిని డిస్టర్బ్ చేసి మమ్మల్ని మాట్లాడమంటే అది వాళ్ళకి వాళ్ళకది ఆహ్, మంచిగుంటది.
అయ్యో మీతో ఇదే ప్రాబ్లం బ్రదర్, నేను ఏది అడిగినా మీరు చెప్పరు. దేవుడి గారు మీరు చెప్పండి, మీరు ఇంట్లో ఫోన్ చేస్తుంటే నేను తలుపు కొట్టి రావాలా తలుపు తోసుకొని రావాలా?
హ్మ్. తలుపు కొట్టి రావాలండి.
తలుపు కొట్టి అడిగి వస్తామండి.
ఆ మరి అలా చెప్పండి. వాళ్ళు తలుపు కొట్టకుండా వచ్చారు. నెక్స్ట్.